నేను వారాహిదేవి వెళ్ళాను. అయితే అక్కడ మంచి అనుభూతులు మీతో షేర్ చేసుకుందామని ఇక్కడే గంగా ఘాట్ దగ్గర వీడియో చేస్తున్నా. మర్చిపోకుండా, మర్చిపోయే అనుభూతులు కాదులేండి, అయినా కూడా. సో వెళ్ళాను, వెళ్ళి దర్శనం చేసుకుంటే అమ్మ ఉండు ఇక్కడ, దీనికి హారతి దర్శనం చేపి. సరే అని చెప్పేసి కళ్ళు మూసుకొని, అమ్మ ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు, ఎలా కనపడతావో చెప్పు నాకు అని అక్కడ కూర్చుంటే ఒక పింక్ కలర్ చీర, రాణి కలర్ చీర, బ్లూ బార్డరు, లైట్ బ్లూ కంచిపట్టు లాంటి చీర అన్నమాట చేసి ఒక కర్ర పట్టుకొని గజ్జలు కాళ్ళ మీద వారాహి గజ్జలు, అలా ఇట్లా అంతా మన ఇట్లా కట్టు, మనం పైటని ఇలా తీసి ఇలా కడతాం చూడండి, ఇలా కట్టి కూర్చొని కర్ర పట్టుకొని నోట్లో కిళ్ళి వేసుకొని, నగలు కూడా మన ఎలా ఉంటాయంటే మొత్తం కవర్ అవుతాయి చూడండి, ఇట్లా కవర్ అవుతాయి చూడండి, అలాంటి నగలు వేసుకొని ముక్కు పుడక అనమాట. ఇట్లా వరాహము ఇలా కోలగా ఉంటుంది కదండి, దాంట్లోనే నక్షత్రాలు లాంటి మనం నవరత్న ఉంగరాలు పెట్టుకుంటాం చూడండి ఇలా రౌండ్గా, అలా ఇక్కడ ఇక్కడ అనమాట శంఖ చక్రాలు రౌండ్ దాంట్లో ఇట్లా కోల మన విష్ణుకి పెట్టుకుంటారు చూడండి బొట్టు, అలా ఇలా రౌండ్గా పెట్టి ఇట్లా పెట్టి కొప్పు అన్నమాట. గొంతు ఎలా ఉంటుంది అమ్మవారిది అంటే వినడానికి కొంచెం గాత్రంగా ఉంటుంది. సో గాత్రమైన గొంతు అలా అలా కనపడ్డారు. అలా కనపడి అవునామ్మా ఇలా ఉన్నావా, సరే అక్కడే కూర్చొని మూలమంత్రం జపం చేసుకుంటూ ఇంకా ఇప్పటికి ఇంకా 10 వేలు ఇంకా ఉందండి. అయితే మళ్ళీ విశాలాక్షి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి వీడియో చేసేస్తున్నాను అని వెళ్ళాను. అలా బయట కనపడ్డారు. బయటకు వెళ్ళి మళ్ళీ లోపలికి వెళ్ళి చూస్తే ఎగ్జాక్ట్గా ఆవిడ ఎలాంటి చీర నాకు చూపించారో అదే చీర ఆవిడ కట్టుకో ఉన్నారండి. నాకైతే ఏడుపు ఆగలేదన్నమాట. నిజంగా అమ్మ ఊహలు అనుకుంటున్నానేమో, ఇంత నిజంగా నిదర్శనం, ఎంత అదృష్టం ఏంటి అసలు. చాలాసేపు అసలు కన్నీళ్ళైతే ఆగలేదు నాకు కూర్చున్నంతసేపు.
సో అమ్మకి చక్కగా ఈరోజు గంధం పూసారు. గంధం పూసాక బొట్టు పెట్టారు. తర్వాత వచ్చేసి హారతి ఇచ్చారు. 21 ఒత్తులతో ఇచ్చారు. హారతి ఇచ్చాక అలా నైవేద్యం పెట్టారు. రకరకాల నైవేద్యాలు పెట్టారు. స్వీట్ పెట్టారు, ఇంకా పాన్ కూడా పెట్టారు. అప్పుడు అర్థమైంది, ఓ తర్వాత మంచి హైబిస్కస్ పూలతో మంచిగా అలంకరించారు అమ్మ. చూడటానికి కళ్ళు సరిపోలేదన్నమాట. నాకు అన్నిటికన్నా ఒకటి ఎక్కువ అంటే అమ్మని ఊహించినప్పుడు కాదు, అమ్మ ఇట్లా నా కళ్ళ ముందు కనిపించినప్పుడు అట్లా కాదు, నిజంగా విగ్రహం చూసినప్పుడు నాకు ఏది స్ట్రక్ అయిందంటే ఆవిడ పాదాలు అన్నమాట. పాదాల దగ్గర సర్కిల్ ఉందండి, తర్వాత పద్మం ఉంది. ఆ పద్మము తర్వాత లోపల ఆ పద్మం చుట్టుపక్కల సర్కులర్గా ఉంటాయి కదా, దాంట్లో ముత్యాలు పొదిగి ఉన్నాయి. సో ఆవిడ ముక్కు పుడక నాకు ఎట్లా చూపించారో ఇట్లా రత్నాలుగా ఉన్నాయి కదా, అట్లే ఆవిడ పాదాల దగ్గర ఉన్నాయన్నమాట. ఇలా రౌండ్ రౌండ్ రౌండ్గా ఫ్లవర్స్ లాగా సర్కిల్. సో అండ్ ఆ పారాయణ పెట్టుంది అనమాట పాదాలు. చాలా బాగుంది అనమాట. ఆహా, ఇట్లా అమ్మ పాదాలు దొరికింది, ఇలా ఎక్కడెక్కడ పరితపిస్తున్న ఈ జీవికి అనిపించింది నాకైతే. అన్నిటికన్నా నాకు నచ్చిన ఇంకొక అంశం ఏంటి అంటే, అమ్మకి వాళ్ళు పాట పాడుతూ ఉన్నారు మంగళహారతి. అది అయిపోయాక వాళ్ళ పాట పాడే పద్ధతి కొంచెం జోలపాడినట్టు ఉందన్నమాట. సో అలా వాళ్ళు పాడుతుంటే అమ్మ నిద్ర వస్తుంది అన్నట్టు అలా. ఓకే, నిజంగా అమ్మ రాత్రంతా కాశీపట్నంలో సంచారం చేస్తారేమో. కాశీపట్నమే కాదండి, రాత్రి సాయంకాలం అంతా పూజలు అందుకుంటారు కదా. సో బహుశా పొద్దున్న పూట నిద్రపోతారేమో అనిపించింది, అలా అనిపించింది. అమ్మ నా చేత అక్కడ దీప ఇలా వాళ్ళు దీపాల హారతి చేస్తుంటే శ్రీలలిత శివజ్యోతి ఒక పాట ఉంది. అలా అమ్మ నాకు ఒక పాట పాడవే అన్నారు. నాకేమొచ్చమ్మ పాటలు, నాకు రావు కదా అంటే అదే మాటే పాడు. సో ఏదో నాకు తెలిసినంత రెండు ముక్కలు అమ్మ అందాల తల్లి, చక్కటి హారతి, ఇట్లా ఆ పాట శ్రీలలిత శివజ్యోతి పాడితే అమ్మ వారాహి అమ్మకి ఎలా పాడుకోవచ్చు అన్నట్టు అందాలు చక్కటి పల్లకి కర్పూర హారతి, ఇలా లోక సంరక్షించే తల్లికి ఆనంద హారతి, త్రిచక్రంలో వెలిసిన తల్లికి కర్పూర హారతి, చక్కటి చిరునవ్వుతో ఉండే తల్లికి దివ్యహారతి, సద్గుణాన్ని సద్గణ జనాన్ని కాపాడే తల్లికి ఆనంద హారతి, చల్లగా చూసే తల్లికి చల్లటి హారతి, ఇలా సంపొంగి నవ్వుల తల్లికి చిరునవ్వే హారతి. అలా నాకు తెలిసినట్టుగా చిన్న చిన్నగా ఏదో బుజ్జి బుజ్జిగా పాటలు పాడుతుంది అమ్మ దగ్గర. నాకెంతో ఆనందం వేసింది అమ్మ హారతి పాడడం. నాకు పాడుతుంటే అమ్మ నిద్ర వస్తున్నట్టు అలా ఆవలిస్తూ ఇట్లా నిద్ర వస్తుంది నాకు, అమ్మ బజ్జో తల్లి బజ్జో బంగారే బజ్జో తల్లి. నేను అలా అసలు ఫస్ట్ నాకు ఏడుపు ఆగట్లేదండి బాబు. ఏంటి ఇంత రేంజ్లో అమ్మ అట్లా మాట్లాడేసి ఎట్లా కనపడ్డారు బయట, అట్లే లోపల ఉన్నారా అలా, నిజమా అమ్మ? నిన్న ఒక టెంపుల్స్కి వెళ్ళా, దానికి ఇంకో వీడియో చేస్తాను. ఇంకో టెంపుల్స్కి వెళ్తే వాళ్ళు ఒక ఆయన ఒక్క కాలుతో నుంచుని శివుడి దగ్గర జపం చేసుకుంటున్నారు. నేను నాకు ఇట్లా కనపడుతుంటే ఏం చేశాను నేను అసలు, అంత పూజలు చేసేదాన్ని కాదండి ఇంతకుముందు. పోనీ ఏదన్నా పునర్జన్మది అని మాట్లాడుకుందామంటే నా విషయాలు నాకు తెలియదు, అదే కదా చెప్తూ ఉంటాను. మీ విషయాలు చెప్పడానికి నాకు వచ్చేస్తాయి కానీ నా విషయాలు నేను ఎవరు అని చెప్పడానికి నాకు రాదన్నమాట. సో ప్రతిదీ నేను గుడ్డిగా బ్లైండ్గా వాళ్ళు చెప్పింది వినుకొని, ఓ ఇలా చెప్తున్నారా, ఇదా వాళ్ళు చెప్పే మాట అనుకొని వెళ్ళిపోవాల్సిందే కానీ నాకు నాకుగా తెలియదు అనమాట వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇంటర్ప్రిట్ చేయడానికి నాకు ఎవరు లేరు కదా. సో టోటల్ ట్రస్ట్ కావాలన్నమాట. సో అలా ట్రస్ట్తో వెళ్తూ ఉంటే అది నిదర్శనం అవుతూ ఉంటే అట్లా చుట్టుపక్కల ఎదురుగా నాకు అసలు ఏడుపు ఆగట్లేదు అనమాట. మరి ఎందుకమ్మా ఇట్లా ఇంత అజ్ఞాతంలో పెట్టావు, మరి నిన్న పుస్తకాలు రాయించావన్నావు, మళ్ళీ ఇప్పటికీ 4 పుస్తకాలు రాశాను, యాప్స్ డెవలప్ చేశాను, ఇన్స్ట్రుమెంట్స్ డెవలప్ చేశాను, కనీసం ఒక్కరు కూడా యూస్ బయటికే పోవట్లేదు, అట్లనే ఇది కూడా అయిపోతుంది అని భయం వేస్తుంది.
లేదమ్మా నువ్వు రా, నువ్వు కరెక్ట్గా ఉన్నావు, నువ్వు కరెక్ట్ దారిలో ఉన్నావు అలా చెప్తాను. అమ్మ నేను నాకు తెలియని విషయం అక్కడ చెప్పు అని అడిగాను అనమాట. అడిగితే ఎందుకంటే నేను ఊహనా కాదా అని చెప్పి అలా తేల్చుకోవడం కోసం నేను అప్పుడప్పుడు అన్ని గుళ్ళకు పోయినప్పుడు నాకు తెలియని విషయం చెప్పండి, నాకు తెలియని విషయం చెప్పండి అంటుంటాను అనమాట. సో ఈరోజు వాళ్ళు ఏం చెప్పారు అంటే, నువ్వు ఆలోచిస్తున్న తీరు కరెక్టే అమ్మా, చండీమాత డెవలప్ బుక్ మీద. నిన్న వెళ్ళినప్పుడు నాకు ఒక కాంటాక్ట్ దొరికింది అనమాట, బనారస్ సంస్కృత విద్యాలయ పాఠశాల వాళ్ళు. సో వాళ్ళ దగ్గర మీకు దొరుకుతుంది, అధైర్యపడమాక అలా చెప్పారు అనమాట. ఆనందం వేసింది. సరే ఇదే విషయం మీ చేత షేర్ చేసుకుందాము అనేసి అమ్మని కూడా చూపిద్దాము అని ఒకసారి చూపిస్తున్నానండి.